మొన్న సండే మార్నింగ్ నుంచి అందరం ఇంట్లోనే ఉన్నాం. సరే బోర్ కొడుతుంది ఏం చేద్దాం అనుకుంటే, సరే సాయంత్రం బయటికి వెళ్దాం సరదాగా అని అనుకున్నాం. ఇంతలో వర్షం స్టార్ట్ అయింది. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి ఓటీటీ సెర్చ్ చేస్తుంటే ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో మహారాజా అనే ఒక మూవీ టాప్ రేటింగ్ చూపిస్తుంది. సరే అసలు ఎలా ఉంది cinema చూద్దాం, ఫ్రెండ్స్ కూడా చాలామంది బాగుందని చెప్పారు. సరే ఒక లుక్ వేద్దామని చెప్పి cinema స్టార్ట్ చేసాం. ఇక cinema స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా బోర్ అనిపించలేదు. అందరం సీట్లకు అతుక్కుపోయి కూర్చున్నాం, సోఫా నుంచి ఎవడు కదలలేదు. ఇక cinema స్టోరీలోకి వెళ్తే ఈ మూవీలో Vijay Sethupathi ఒక సెలూన్ రన్ చేస్తుంటాడు. తనకి ఒక పాప ఉంటుంది. సో వీటితో వీళ్ళతో పాటు వీళ్ళు ఒక డస్ట్బిన్ని ఒక దేవతలా పూజించుకుంటుంటారు. ఈ cinema అంతా ఈ డస్ట్బిన్ చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, మరి వీళ్ళ Vijay Sethupathi వాళ్ళ వైఫ్ ఏమై ఉండొచ్చు, పాప వాళ్ళ మదర్ ఎవరు అని డౌట్ రావచ్చు. తను ఏంటంటే ఒక యాక్సిడెంట్లో చనిపోతుంది. అప్పటి నుంచి Vijay Sethupathi పాప ఇద్దరు కలిసే ఉంటుంటారు. వీళ్ళతో పాటు డస్ట్బిన్, ఆ డస్ట్బిన్కి లక్ష్మి అని పేరు పెట్టుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి శుక్రవారం ఆ డస్ట్బిన్ని కడిగి నీట్గా దాన్ని వాష్ చేసి దానికి బొట్లు పెట్టి దాన్ని పూజిస్తుంటారు. ఇక Vijay Sethupathi డైలీ పాపని స్కూల్లో డ్రాప్ చేసి తను సలూన్కి వెళ్ళడం, ఇది వీళ్ళ డైలీ రొటీన్ అనమాట. ఒకరోజు సడన్గా డస్ట్బిన్ మాయమైపోతుంది. Vijay Sethupathi ఏం చేస్తాడు, దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడ పోలీస్ స్టేషన్లో అందరూ హేళన చేస్తుంటారు, అందరూ పిచ్చోళ్ళ చూస్తుంటారు Vijay Sethupathi ని, ఏది డస్ట్బిన్ పోతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడని చెప్పి. సో ఇక్కడ నుంచి అసలు cinema అంతా ఒక వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. ఆ సినిమాలో ట్విస్ట్లు కానీ, ఆ సస్పెన్స్ కానీ, అసలు కొత్త కొత్త క్యారెక్టర్లు ఎంటర్ అవుతుంటాయి. అసలు మూవీ ఎటు వెళ్తుందో అర్థం కాదు. ఇక్కడ ఎడిటర్ ఎడిటర్ని మనం మెచ్చుకోవచ్చు. ఈ సినిమాలో ఎక్కడ మనకి క్లైమాక్స్ రివీల్ అవ్వకుండా చాలా బాగా ఎడిట్ చేశాడు. అలాగే డైరెక్టర్ కూడా, డైరెక్టర్ స్క్రీన్ ప్లే కానీ ఆ స్టోరీ లైన్స్ కానీ చాలా బాగా తీశారు. డైరెక్టర్ వచ్చేసి స్వామినాథన్. తను ఇంతకుముందు చాలా థ్రిల్లింగ్ థ్రిల్లర్ మూవీస్ చాలా తీశారు. అందులో ఇది కూడా ఒకటి. మనకి ఎక్కడ స్టోరీ అసలు నెక్స్ట్ ఏమవుతుంది కూడా మనం గెస్ చేయలేము, అలా ఉంటుంది స్టోరీ అంతా. కొత్త కొత్త క్యారెక్టర్లు రావడం, రకరకాల డౌట్లు వస్తుంటాయి, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు అనమాట. అసలు ఏం జరగబోతుంది అనేది ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేస్తారు ఈ మూవీలో. లాస్ట్ టెన్ మినిట్స్కి కానీ మనకు అసలు cinema క్లైమాక్స్ ఏంటో మనకు అర్థం కాదు. లాస్ట్ టెన్ మినిట్స్లో మనం కొంచెం గెస్ చేయగలుగుతాం. ఈ మూవీ అంతా ఒక సోషల్ సోషల్ కాజ్ని బేస్ చేసుకుని తీసిన మూవీ ఇది. దీంట్లో ఎక్కడా మనకి వల్గారిటీ కానీ ఫోల్ లాంగ్వేజ్ కానీ ఎక్కడా కనిపించదు.
cinema అంతా నీట్గా మనల్ని బాగా ఇన్వాల్వ్ చేసేస్తారు ఆ మూవీలో. సో ఒకవేళ ఎవరు ఎవరైనా చూడకపోయి ఉంటే మీకు వీలు కుదిరినప్పుడు ఈ cinema చూడండి. చూసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో రాయండి. నాకైతే cinema బాగా నచ్చింది. ఈ డైరెక్టర్కి, ఎడిటర్స్కి, యాక్టర్స్కి అందరికీ ఓ వేసుకోవచ్చు ఒకటి. Thank you.